అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Aniterracegarden. ఇవాళ మన గార్డెన్లో అయితే ఇది స్ట్రాబెర్రీ జామ్ అండి. స్ట్రాబెర్రీ జామ మొక్క అయితే మనం చూస్తున్నాం అనమాట. చూస్తున్నారా ఎన్ని కాయలు అయితే ఉన్నాయో, మొక్క నిండా కాయలు. ఇదివరకు కూడా నేనైతే పెట్టాను అనమాట వీడియో. కానీ మనకి ఇప్పుడైతే కాయలు అయితే కొద్దిగా అయితే రెడ్ కలర్ అయితే వచ్చాయి. చూస్తున్నారా, చూడండి ఎన్ని అయితే కాయలు వచ్చాయో. దీనికైతే మంచి పోషకాలు అనేది ఇస్తూ ఉంటే మనకు చూడండి ఎంత చక్కగా ఎలా అయితే కాయలు వస్తున్నాయో కదా. ఇటు సైడ్ చూస్తే మనకు చాలా రెడ్గా అయితే వచ్చేసింది ఫ్రూటు. ఎంత రెడ్గా ఉందో చూడండి. దీనికి నేను తీసుకున్నప్పుడే కుండి అయితే పెద్దదైతే యూస్ చేశాను, కంటైనర్ పెద్దది పెట్టేశాను. దీనికి మొత్తం అయితే అటు సైడ్ కూడా అయితే రెడ్గా అయితే వచ్చేసాయి కాయలు. చాలా వరకు అయితే ఉన్నాయండి. మొక్క అయితే చాలా హెవీగా అయితే పెరిగింది. దీని ఏజ్ కూడా టూ ఇయర్స్ అయితే అవుతుంది నేను ప్లాంట్ పెట్టుకొని. టూ ఇయర్స్లో మనకు ఇవైతే నాలుగు సార్లు అయితే వచ్చాయండి నాకు కాపు. వన్ ఇయర్లో టూ టైమ్స్ అనమాట. ఇక్కడ చూస్తే ఎంత రెడ్గా ఉంది చూడండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రూటు. ఇవైతే మనకు కలర్ అయితే కొద్దిగా మారేదానికి వచ్చాయి, పూర్తిగా అయితే మనకు వస్తాయి. దీని కంటైనర్ విషయానికి వస్తే మనము తీసుకున్నదే నేను పెద్ద కంటైనర్ అయితే తీసుకున్నానండి. ఇదైతే లోపల వచ్చి ఇట్లా మనకు కిందకి చూసుకుంటే పొడవు అనేది ట్వంటీ ఫోర్ ఇంచెస్, లోపల ఇలా వెడల్పు అనేది ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే ఉంటుంది. దీని మొదలు కూడా మీకు చూపిస్తాను. మొదలైతే చూడండి, చాలా చిన్న మొక్క అయితే తెచ్చుకొని పెట్టుకున్నాను అనమాట. చాలా పెద్దది అయితే అయిపోయింది. మనం ఇక్కడైతే ఇది కింద అయితే అండి మొక్కకు కింద వైపు అయితే ఇక్కడ కూడా అయితే మనకు జామ అయితే చాలా అయితే మాగిపోయాయి. చూస్తున్నారా ఎంత కలర్గా ఎంత రెడ్గా అయితే వస్తాయో. ఇవి పూర్తి కలర్ వస్తే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ చూస్తే మనకు ఇక్కడ గువ్వ కూడా అనేది కొరికి అయితే తినేసింది ఫ్రూట్ను. నేనైతే చెట్టుకు అలా వదిలేశాను, మళ్ళీ వచ్చి తింటాదేమో అని. చూస్తున్నారా? ఓకే అండి, ఇలా మంచి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను. Please subscribe.